Kollywood star hero Vishal ఇటీవల కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న సంగతి తెలిసిందే. కొన్ని రోజుల క్రితం పూర్తిగా బక్కిచిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా మారిపోయి కనిపించిన Vishal ఆ తర్వాత తిరిగి మామూలు స్థితికి చేరుకున్నారు. కానీ ఇటీవల ఓ కార్యక్రమంలో పాల్గొని కళ్ళు తిరిగి పడిపోయారు. తమిళ్ హీరో Vishal కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సంగతి తెలిసిందే. సరిగ్గా ఓ వారం రోజుల క్రితం Kollywood హీరో Vishal ఓ ఈవెంట్లో పాల్గొనేందుకు వెళ్లాడు. అక్కడ వచ్చిన వాళ్లతో మాట్లాడుతూ ఆకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయాడు. దీంతో విశాల్కు ఏమైందా అని అందరూ కంగారు పడ్డారు. Vishal ఆరోగ్య పరిస్థితిపై అభిమానులు ఆందోళనకు గురయ్యారు. Vishal శరీరంలో సరిగ్గా ఆహారం తీసుకోకపోవడంతో ఇమ్యూనిటీ తగ్గి కళ్ళు తిరిగి పడిపోయారని ఆయన టీం క్లారిటీ ఇచ్చింది. అయితే Vishal ఆరోగ్య పరిస్థితి గురించి సోషల్ మీడియాలో అనేక రూమర్స్ వైరలయ్యాయి. తాజాగా Vishal ఆరోగ్యంగా కనిపిస్తున్న ఓ ఫోటో ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతుంది. కొన్ని రోజులుగా మీడియాకు దూరంగా ఉన్న Vishal తాజాగా Chennai Airport లో హీరో విజయ్ సేతుపతితో కలిసి దిగిన ఫోటో ఇప్పుడు నెట్టింట వైరలవుతుంది. చాలా రోజుల తర్వాత తన డార్లింగ్ స్నేహితుడిని కలిశానని, కాసేపు తనతో మాట్లాడానని చెబుతూ విజయ్ సేతుపతితో కలిసి దిగిన ఫోటోను తన ఇన్స్టాలో షేర్ చేశారు Vishal. ఇక ఈ ఫోటోలో Vishal ఆరోగ్యంగా కనిపిస్తున్నాడు. దీంతో Vishal ఆరోగ్యం మెరుగుపడిందని, తిరిగి సినిమాల్లో బిజీ కానున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే కొన్నాళ్ల క్రితం Vishal పూర్తిగా బక్కిచిక్కి గుర్తుపట్టలేనంతగా మారిపోయి కనిపించాడు. ఆ సమయంలో Vishal చేతులు వణుకుతూ సరిగ్గా చూడలేక ఇబ్బంది పడుతూ కనిపించాడు. ఇక ఆ తర్వాత తిరిగి కోలుకున్న Vishal ఇప్పుడు మరోసారి కళ్ళు తిరిగి పడిపోవడంతో విశాల్కు ఏమైంది అంటూ ఆందోళనకు గురయ్యారు ఫ్యాన్స్. ఇక ఇప్పుడు నెట్టింట వైరలవుతున్న ఫోటో చూస్తుంటే Vishal ఆరోగ్యం మెరుగుపడినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అతడు Thupparivaalan రెండు చిత్రంలో నటిస్తున్నారు. A post shared by Vishal at actor Vishal official. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. ముప్పై ఏడు ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. టాలీవుడ్ రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? టాలీవుడ్ అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది. కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. వంద రోజుల్లోనే సిక్స్ ప్యాక్. నలభై తొమ్మిది ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.